పూసుకున్నారా?
ఇదిగో వీళ్ళు మటు పూసుకోవాలి, ఇది ఒక్కటి పూసుకోవాలా వీళ్ళు. ఇది కూడా కొంచెం పర్లేదు, ఇది మటుకు అసలు కప్ప గ్లామర్ మెయింటైన్ చేస్తుంది.
ఎందుకు ఇలాగే తీసుకో, మొత్తం తీమా, మొత్తం తీస్తే ఇస్రాకులన్నీ బయటకు వస్తాయి ఇప్పుడు. అది
మరి ఆగు మరి.
ఇలాగే తీసుకో. నువ్వు ఇదంతా తీసావు అనుకో, ఇస్రాకులన్నీ మళ్ళీ బయటకు వచ్చేస్తాయి. ఎలా పడితే అలా ఉన్నాయి కదా.
ఏయ్ దమ్మా
ఆయ్ మీరు తినండి, మీరు తినండి.
దమ్మా బుడ్డి కన్నా దా బుడ్డి
అరే ఏందిరా మీ ఇద్దరు ఫైటింగ్? అలా పిలువు మమ్మీ.
దమ్మా.
తల్లి నువ్వు తెలుతున్నమ్మా.
వాళ్ళంతేలే, వాళ్ళు వాళ్ళు ఒకటి అవుతారులే. దా ఇటా నువ్వు. వాడు అక్కడికి వస్తుంది కానీ దమ్మా
వాడు వస్తాడు మమ్మీ, కనిపెట్టు.
దమ్మా తల్లి ఒకసారి దిగిరా నువ్వు. ఆ పెడిగ్రీ కవర్ కూడా తీసుకొని
హలో హలో, చెప్పండి ఆంటీ. సరే ఆంటీ, చేయమనండి ఆంటీ, రైస్ తీసుకుంటాను.
ఇటు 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 రా ఇటు
వైట్ది.
ఆగు బుడ్డి
సరే. సరే అండి. ఏ టైంకి వస్తారండి వాళ్ళు? సరే అంటే ఏలే, నేను ఫుడ్ పెడుతున్నా అందుకనే. సరే సరే. సరే అండి, నాకు ఫోన్ చేస్తారు నేను మాట్లాడతాను. సరే.
దమ్మా.
ఏ మీరు కొట్టుకోవటం ఏందో, ఏందిరా మీ బాధ?
వెళ్ళి కొట్టుకోండి. వస్తున్నారా?
రాట్లా.
పిల్ల వస్తే బాబురా.
ఇంకేమొస్తారు చెప్పు. పిల్లలు మామూలు తల్లి తినిద్దిలే వెళ్ళి.
తల్లి వచ్చిందిరా.
పిల్లల కంచులు అరుపులు. మళ్ళీ ఇదేంది పిల్ల తల్లి దగ్గరికి వెళ్ళటం?
తల్లిని పిలుచుకుంటుంది మరి. తల్లిని ఎవరు పోగొట్టుకుంటారు? సరే ఏది
నీ గురించేనమ్మా చెప్తుంది నేను, ఎవరి గురించే కాదు బుడ్డి. అరమా. సరే సరే ఆగు.
రావాలి వాళ్ళు తిన్నారు. తినుబట్టే నువ్వు తిను. దా దా ఏమైందా? దా
అదే వచ్చిందా?
దా,
అది రావట్లేదా? ఇంకెవరున్నా నేను వెళ్ళి చూడు. ఉన్నారా?
కాబట్టి ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆ? అక్కడ దొరకలేదు కదా అన్నం.
అందుకే తిరిగి వచ్చేసారు మళ్ళీ ప్లేస్కి.
దా, ఏమైంది నీకు?
బో బుడ్డి, ఏంది ఇది?
తిను బుడ్డి, అక్కడ తిను, అన్నం పోతుంది.
దాని మీద నుంచి దీంట్లో తింటుంది ఏంది మమ్మీ ఇది?
బుడ్డి, అక్కడ తిను.
బుడ్డి లే, ఆడదిను ఆడదిను.
అది అక్కడ తిను. ఇంకో పట్టు చూడు. బుడ్డి పిల్లని చూద్దాం పిల్లలు. సన్నీ, డెలివరీ అయింది సన్నీ.
అయిందా?
కడుపు తెలుస్తుంది నాకు.
పిల్లల్ని ఆడని పెట్టిందో.
ఏమో మరి చూద్దాం, తర్వాత ఆయన తీసుకెళ్ళి.
ఆ.
ఆ రాదంట.
ఇలా గిన్నెలో పెట్టరా.
అదే వచ్చిందా ఇంకా రాలేదు.
వచ్చిందా?
సన్నీ,
ఆ.
ఇంకో పిల్లకాయ దొరికింది. పిల్లకాయ ఎక్కడ పెట్టినట్టు.
ఏం చేస్తున్నారు మమ్మీ? ఆ. చూడటానికి ఏం లేదు, ఆడ వస్తే తింటమే. వస్తేనండి రా అందరూ.
మరి మా అమ్మ లేదు, ఏం లేదు.
మమ్మల్ని ఎవరు ఎత్తుకెళ్ళారే? సారా దమ్మ బంగారం. పదండి.
పూసుకున్నారా?
ఇదిగో వీళ్ళు మట్టి పూసుకోవాలి, ఇది ఒక్కటి పూసుకోవాలా వీళ్ళు. ఇది కూడా కొంచెం పర్లేదు, ఇది మటుకు అసలు కప్ప గ్లామర్ మెయింటైన్ చేస్తుంది. ఇది కూడా బాగానే ఉంది.
ఎందుకన్నా అలా?
ఇదే బోర్డు గుమ్మడికాయలు నీ తగ్గోడ్రా వాళ్ళు అది.
మధ్యలో మళ్ళీ ఎందుకు మీరు?
మరి నీ తగ్గోళ్ళు ఇదనే, ఇది అది కాదు, అది ఇది నా పార్టీ అందగత్తమ్మ. వచ్చి పదండి, అటు వెళ్దాం. ఇక రేపు వచ్చి నీళ్ళు పోతాను నాన్న, అందులోని కాసినే ఉన్నాయి నీళ్ళు. అంకుల్ కన్నా చెప్పు, లేకపోతే కాస్త కాస్త గిన్నెలో నీళ్ళు పాపం. ఒక పిల్ల మిస్ అయింది. నువ్వు తినలే, నీ గురించి చెప్తున్నాను నేను. అది పట్టుకొని అన్నాను అక్కడ వరకు.
తెల్లదేది? వీళ్ళు ఇంకో పిల్లలు.